ఎండకు చెమటొస్తే కారిపోతుందా ఉంటుందమ్మా? కారిపోతుంది. నాకు అనిపించింది ఈ తెల్ల బట్టలు ఆయన చూడంగానే ఇదంతా పోడర భక్తి లాగుందే. ఏ భక్తి? ఇంకొంచెం బొగ్గులేయాలి.
పౌడర్ భక్తి.
ఏ భక్తి?
పౌడర్ భక్తి.
పోడర భక్తి. ఇంకొంచెం మీకు అర్థమవుతుంది చెప్పాలంటే, మా హైదరాబాద్లో కొంతమంది పెండ్లికి పోతారు. ఈమె దగ్గర పట్టు చీర లేకపోతే పక్కింటి తడుకొని సొమ్ములను దిగేసుకొని దొండపండ్ర లిప్టిక్ వేసుకొని కన్ను బొమ్మలు సన్నగా చేసుకొని పెండ్లికి పోతుంది. పెండ్లి పోయిన పెండ్లికి పోయినాక పెండ్లి అయిపోయినాక వేడి వేడి పలావన్నము వేడి వేడి బిర్యానీ తింటుంటే వేసుకున్న లిప్టిక్ అంత పెదల పండగ ఆడుతూ ఉంటుంది. దేనికి వేడికి ఈ ఉబ్బరానికి ఈ లిప్టిక్ అంత పెదల పండగ ఆడుతూ ఉంటుంది. నాకు అనిపించింది ఈ తెల్ల బట్టలు ఆయన చూడంగానే ఇదంతా లిప్టిక్ భక్తి లాగుందే. ఏ భక్తి?
లిప్టిక్ భక్తి.
కొంచెం బొగ్గులేయాలి.
లిప్టిక్ భక్తి.
ఏ భక్తి?
లిప్టిక్ భక్తి.
పౌడర్ భక్తి, లిప్టిక్ భక్తి. ఇంకొంచెం మీకు అర్థమవుతుంది చెప్పాలంటే, మాది పల్లెటూరు. మా ఊర్లలో కట్టెల పొయ్యి పుల్లల పొయ్యిలు ఉంటాయి. ఇప్పుడు పుల్లల పొయ్యి అంటే ఎవరికి అర్థమవుతట్లేదు. ఎవరింట్లో చూసినా టుక్కుం టుక్కుం. అందుకనే ఇంట్లో గ్యాసే వంట్లో గ్యాసే, ఇంట్లో గ్యాసే.
ఒంట్లో గ్యాసే.
ఇది వరకు పుల్లలు ఏరుకొచ్చుకొని అన్నం వండుకున్నా, కూర వండుకున్నా, తొక్కు నూరుకున్నా, రోటి పచ్చడి నూరుకున్నా కమ్మగా రుచికరంగా కమ్మగా ఉండేది. ఇప్పుడు పుల్లలు లేవా? కంపకట్టెలు లేవా?
ఉన్నాయి.
మాట్లాడరే.
ఉన్నాయి.
కట్టెలు మస్తుగా ఉన్నాయి, పుల్లలు మస్తుగా ఉన్నాయి. పుల్లల మీద ఉంటే గిన్నెలు నల్లగైతాయని తోమి తోమి చేతులకు బొగ్గులు వస్తాయని సానికొచ్చింది సంసారం, పానం వంగుతలేదు. మా ఊర్లలో ఇంటి ముంగట పుల్లల పొయ్యి ఉంటుంది, దానికి తడుకు ఉండదు. ఈ చలికాలము కుక్కలు ఏం చేస్తాయంటే సంక్రాంతి పండుగ అప్పుడు, డిసెంబర్ పండుగ అప్పుడు చలికి ఈ కుక్కలు నిప్పులన్నీ చల్లారిపోతే బూడిద కొంచెం వెచ్చగా ఉంటుంది. ఎచ్చడానికి కుక్కలు ఏం చేస్తాయంటే ఊకే ఉరికి పొయ్యిల వంతాయి. పొయ్యిల వండుకొని పొయ్యిలు ఉన్న బూడిది మొత్తం రెండు కాళ్ళతో తొవ్వి తొవ్వి మీద పోసుకుంటాయి. పోసుకొని తెల్లారి దాకా పొయ్యిలో ముడుచుకొని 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 పండుకొని పండుకొని తెల్లారు ఎండపడకు లేచి ఇట్టు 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 దులుపుకొని అవతల పడతాయి. నాకు అనిపించింది ఈ తెల్ల బట్టలు అయినా చూడంగానే ఇదంతా దులుపుకొని పోయే భక్తి లాగుందే. మీ ట్రాక్లో ఉండాలి, బొగ్గులేయాలి. ఏ భక్తి?
దులుపుకునే భక్తి.
ఏ భక్తి?
దులుపుకునే భక్తి.
పౌడర్ భక్తి, లిప్టిక్ భక్తి, దులుపుకొని పోయే భక్తి.
లిప్టిక్ భక్తి. దులుపుకునే భక్తి.
నా పేరు సాయిలన్న, నేను భక్తికి కనిపిస్తున్నా, మాదిరి కనిపిస్తున్నా. నా సాక్ష్యము మొత్తం బయటపడాలి. ఎవడాడితే బయటపడుతుంది? ఇప్పుడు నువ్వు కూడా మంచిగా నిండా ముసుకేసుకొని ఏం తెలవనట్టుగా పరిశుద్ధంగా పరిశుద్ధంగా ఎట్లా పరిశుద్ధంగా, నీ రంగు నా రంగు, నీ బతుకు చిట్ట నా బతుకు చిట్ట, ఇప్పుడు మంచిగానే ఉన్నావు, తెల్లగా ఏం తెలవనట్టుగా నిండా ముసుకేసుకొని పరిశుద్ధంగా పరిశుద్ధంగా
ఓ లావున పెడుతు బయట.
నీ రంగు నా రంగు, నీ బతుకు చిట్ట నా బతుకు చిట్ట, నీ బండారం నా బండారం బయటపడాలంటే మన ఇంటి పక్క వాళ్ళని అడగాలి. నీ సాక్ష్యం నా సాక్ష్యం మొత్తం బయటపడిపోతుంది. ఎవరిని అడగాలి? ఇంటి పక్క వాళ్ళని అడగాలి. ఈ పక్కింటి అని అడగాలి పలానా మంచిదేనని, ఈ పక్కింటి ఏమని అడగాలి, వెనకింటి ఏమని అడగాలి, ముందింటామో బాగా తెలుసు, వస్తుంటే పోతుంటే చూస్తే కదా పలానా మంచిదేనా, ఆదివారం నాడు తెల్ల చీర కట్టుకొని పెద్ద బయట పట్టుకొని చర్చికి వస్తుంది, పలానా మంచిదేనా ముందింటామని అడగాలి. ముందింటామంటది, అమ్మో అమ్మో ఆదివారం నాడు ఒక్కరోజు బాగుంటది, సోమవారం నాడు దాయే చూసుకున్నాను దాయే, అసే దాయే దా, నా రక్షణ పక్కకు పెట్టి రంగంలో దిగుతా. వీళ్ళిద్దరి మధ్యలో కంటే రక్షణ అడ్డం వస్తుందంట. ఏమడ ఏమడ్డం వస్తుంది? రక్షణ అడ్డం వస్తుందంట. ఒకసారి గుంటూరు ఏసన్న ఒక మీటింగ్లో ఒక ఉదాహరణ చెప్పిండు. అలా చర్చి కంటే శాంతం వస్తుందంట. ఏం పేరు?
శాంతమ్మ.
శాంతం వస్తుందంట. చక్కటి భక్తి పర్రాలంట. తెల్ల చీర, తెల్ల జాకెటు, తల గుడ్డ తెల్ల, తల తల గుడ్డ కూడా తెల్లదనంట. శనివారం నాడు మందిరానికి వస్తుందంట. రెండు బకెట్ల నీళ్ళు తీసుకుంటుందంట. ఓ సరుపు ప్యాకెట్ వేసి చర్చి మొత్తం శుభ్రం చేస్తుందంట. చర్చి కిటికీలు, చర్చి పుల్పిట్. ఒక మాటతో చెప్పాలంటే ఆదివారం నాడు అందరికన్నా మధుగాలు వచ్చి చెప్పులు స్టాండ్ కాడ కూర్చొని అందరు ఇటు చేసిన చెప్పులు లైన్గా పెడుతుందంట. ప్రార్థన చేయమని మైక్ ఇస్తే ఎక్కెక్కి ఎక్కెక్కేస్తుందంట. ఈ శాంతమ్మ ఏసన్న గారు నువ్వుకే బతిలాడుతుందంట. ఏసన్న గారు, ఏసన్న గారు, నీ బంగారు పాదాల మా ఇంట్లో పెట్టి ప్రార్థన చేసి పోదురావా, ఒకసారి మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసి పోదురావా అని శాంతమ్మ ఏసన్న గారు నువ్వుకే బతిలాడుతుందంట. ఏసన్న గారికి ఎక్కడ మీటింగ్ లేకపోతే శాంతమ్మ గుర్తుకొచ్చిందంట. శాంతమ్మ ఇంట్లో ప్రార్థన బతిలాడుతుందని నలుగురు సేవకులను ఇంటి పెట్టుకొని సంచి సంకేసుకొని ఏసన్న గారు శాంతమ్మ ఇంట్లో ప్రార్థనకి బయలుదేరట. శాంతమ్మ ఇంటి దగ్గర వాంగనే శాంతమ్మ రోడ్డు మీద గొడవ పెట్టుకుంటుందంట. ఓ ఆత్మతో నింపబడదంట, ఓ బూతులు మాట్లాడుతుందంట, ఓ ఆత్మతో నింపబడదంట, రెండు చేతితో ఇట్లా అంటుందంట, ఓ ఇట్లా అంటుందంట, ఇట్లా అంటుందంట. ఎవరో చెప్పిర్రట, ఏసన్న గారు నీ దగ్గరికే వచ్చిండు, నీ భాగవతం అంతింటున్నా చెప్పిరంట. గొడవను వదిలిపెట్టి ఏసన్న గారిని చూసి స్వాత్రమన్నంట. ఏమన్నది? స్వాత్రం అన్నంట. ఈ గొడవ పెట్టుకుంటే ఆమె ఆమె యేసుప్రభు నమ్ముకోలేదంట, అన్యురాలంట. ఈ అన్యురాలు అనుకుంటుందంట, అమ్మో అమ్మో స్తోత్రం అంటే ఇది తిట్టులో పెద్ద తిట్టు, స్తోత్రం అంటే ఇది బూతులో పెద్ద బూత్ అని ఈ అన్యురాలు అంటుందంట. నీ కొడుకు స్తోత్రమే, నీ మొగడు స్తోత్రమే, నీ బిడ్డ స్తోత్రమే, నువ్వు స్తోత్రం, నువ్వు స్తోత్రం, నువ్వు స్తోత్రం అంటుందంట. ఏసన్న గారు ఇంటికి పోయినాక అడిగిందంట, ఏందమ్మా శాంతమ్మ అంతగానం ఆత్మతో నింపబడ్డావు, అంతగానం భాషలు మాట్లాడుతున్నావు, ఇంత ఏమైందమ్మా శాంతమ్మ అంటే శాంతమ్మ అంటుందంట, ఏం లేదు ఏసన్న గారు, ఏం లేదు ఏసన్న గారు, గోడకు పది పిడికలు కొట్టినా రెండవడ ఎత్తకపోయిండు.
ఎన్ని పిడికలు?
రెండు.
ఎన్ని పిడికలు?
రెండు.
ఎన్ని పిడికలు?
రెండు.
రెండు పిడికల కోసం శాంతమ్మ సాక్ష్యాన్ని కాపాడుకుందా, పడగొట్టుకుందా?
పడగొట్టుకుంది.
కాపాడుకుందా, పడగొట్టుకుందా? నీకు వందనాలు తల్లు.
పడగొట్టుకుంది.